మాజీ మంత్రి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి జన్మదినం సందర్భంగా vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి రానున్న రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులను అధిరోహించాలని, అలాగే శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, కౌన్సిలర్ బింగి మహేష్, నాయకులు చిలుక రమేష్, పులి రాంబాబు, ఫీర్ మహ్మద్, కూరగాయల కొమలయ్య, వంగల శ్రీనివాస్, కనికరపు రాకేష్, పెంటా స్వరూప్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
జన్మదిన వేడుకలు
ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, మరిన్ని పదవులు ఆస్వాదించి ముందుకు వెళ్ళాలని ఆ శ్రీ రాజరాజ స్వామిని వేడుకోవడం జరుగుతుంది.
vemulawada పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్దలు మాజీ మంత్రి వర్యులు మన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మాంకాలమ్మ దగ్గర పెద్ద ఎత్తున జన్మదినాలు జరుపుకోవడం జరిగింది. రాజరాజేశ్వర స్వామి దయ వల్ల జీవన్ రెడ్డి గారు ఉన్నతమైన పదవులు ఆశించాలని చెప్పి కోరుతున్నాము.
పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా vemulawada పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎం ఎమ్మెల్సీ గారు ఎన్నో మనకు ఇక్కడ మేము మంత్రిగా ఉన్నప్పుడు రెండో బైపాస్ మధ్యలో ఆగిపోతే దాన్ని ఇప్పుడు మనకు పూర్తి చేసిన ఘనత మన జీవన్ రెడ్డి గారిదే. ఇంకా కూడా అతడు ఉన్నత శిఖరాలకు ఎదిగి మంత్రి పదవి రావాలని ఈ సందర్భంగా రాజరాజేశ్వర స్వామిని కోరుతున్నా.
కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, డెబ్బై ఐదు ఏళ్ళు వచ్చినప్పటికీ ఇప్పటికి కూడా యువకుని లెక్క అందరికీ యువకులందరికీ ఆదర్శంగా ముందుకు పోతూనే వండుకుంటా నిరంతరాయంగా తను శ్రమిస్తూనే ఉంటాడు, ప్రజల కోసం పాటుపడుతూనే ఉంటాడు. వారికి రాజరాజేశ్వర స్వామి ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి ఇలాగనే వంద పుట్టినరోజులు కూడా జరుపుకోవాలని చెప్పి మరొకసారి రాజరాజేశ్వర స్వామిని కోరుకుంటున్నాను.
పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఆయన ఇంకా మంత్రి పదవి వరించాలని ఆ రాయస్వామిని వేడుకుంటూ ఇంకా ఎన్నో ఇంకా వంద పుట్టినరోజులు జరుపుకోవాలని ఆ రాయస్వామి వేడుకుంటూ అందరికీ నమస్కారం.